కువైట్కి మనం ఎలా రావాలి, కువైట్లో వీసా ఎవరు తీస్తారు, కువైట్ ఇండియా నుంచి కువైట్కి రావాలంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అస్సలాము అలైకుం అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait vlogs. మీరైతే అందరూ వచ్చేసి తమిళనాడు అయితే చూసే ఉంటారు. కువైట్కి ఎలా రావాలి, కువైట్కి రావాలంటే కువైట్లో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ, మన బంధువులు కానీ మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ వీసా తీస్తే మనమైతే రాగలుగుతాము. ఇంకోటి ఏమరా అంటే ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందిరా అంటే మొత్తం అంతా కువైటీ వాళ్ళ ఫుడ్డే మనకైతే ఉంటుంది. కువైట్కి రావాలంటే మన వీసా ఎలా పుడుతుంది అంటే, ఫర్ సపోజ్ ఒక అతను వచ్చేసి నాకైతే కాపీ పంపించాడే అనుకోండి. అతను వచ్చేసి మాకు పంపించిన తర్వాత మేము వచ్చేసి ఇక్కడ ఉండే కువైటీ అతనికి ఎవరికి కావాలో, అంటే నువ్వు ఎవరికి కావాలో అతనికైతే మీ స్పాన్సర్కి మేమైతే ఆ కాపీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ కాపీ ఇచ్చిన తర్వాత అతను వచ్చేసి పోయి మీకు ఇండియా నుంచి కువైట్కి రావడానికి వీసా అయితే ఇష్యూ అయితే చేస్తాడు. ఆ వీసా వచ్చిన తర్వాత మళ్ళీ ఇతను వచ్చేసి ఇక్కడి నుంచి అంటే కువైట్ నుంచి ఇండియాకి అయితే వీసా అయితే పంపించడం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఇండియాలో మనం చేసుకోవాల్సిన ప్రాసెస్ ఏదిరా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడికల్ అయితే చేసుకోవాలి. ఇంకా మెడికల్ పాస్ అయిన వెంటనే మనమైతే ఇంకోటి అయితే చేసుకోవాలి, PCC అయితే పెట్టుకోవాలి. అంటే పోలీస్ వెరిఫికేషన్ అదైతే తప్పనిసరిగా అయితే చేసుకోవాలి. PCC మనకు వచ్చేసి ఒక నెల 20 రోజులు అయితే పడుతుంది ఖచ్చితంగా. దాని తర్వాత మనమైతే ఇంకోటి అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడి నుంచి మనమైతే అగ్రిమెంట్ అయితే తీసుకోవాలి. ఇండియాలో వచ్చేసి ఎక్కువగా అయితే ఇంకా డబ్బులు కట్టేస్తా ఇంకా ఏజెంట్లు వచ్చేసి ఇంకా పంపించేస్తూ ఉంటారు. బట్ అయితే ఇక్కడ నుంచి మనం అయితే ఒరిజినల్ అగ్రిమెంట్ అయితే ఒకటైతే తీసుకోవాలి. అగ్రిమెంట్ అయితే తప్పనిసరిగా అయితే తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ దాని తర్వాత మనం ఇంకోటి అయితే చేసుకోవాల్సి వస్తుంది. అది ఇండియాలో ప్రాసెస్. అగ్రిమెంట్ అయిన వెంటనే మీరు వచ్చేసి అక్కడ స్టాంపింగ్ అనేది ఉంటుంది. స్టాంపింగ్ అయితే ఖచ్చితంగా అయితే తీసుకోవాలి. బట్ అయితే మనము చేసుకోలేని పరిస్థితుల్లో ఏజెంట్లు అయితే చాలామంది అయితే ఉంటారు. డైరెక్ట్ చేసుకునేదే బెస్ట్ నాకు తెలిసిన కాటికి. ఎందుకు అంటే ఏజెంట్లు వచ్చేసి కొద్దిగా ఎక్కువ అమౌంట్ అయితే చెప్తారు. మనమే డైరెక్ట్ చేసుకున్నామే అనుకోండి కొంచెం తక్కువలో అవుతుంది. ఇంకా స్టాంపింగ్ అయిపోయిన వెంటనే డైరెక్ట్ వచ్చేసి మనమైతే ఇంకా కాంటాక్ట్ అవ్వాలి. ఎక్కడ కువైట్లో ఉండే వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వాలి. కొద్దిగా మంచి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు వచ్చేసి టికెట్ అయితే మీకైతే ఇష్యూ అయితే చేస్తారు, ఖచ్చితంగా టికెట్ అనేది ఇస్తారు. అలాగే ఇంకొంతమంది కువైటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే ఇవ్వరు టికెట్. కొందరు మాత్రము ఖచ్చితంగా అనేది టికెట్ అనేది ఇస్తారు. కువైట్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది అంటే, మనకి మన ఇండియా ఫుడ్ అనేది అస్సలు అయితే దొరకదు. ఇంకోటి దానిపైన ఏంద్రా అంటే మన ఇండియా ఫుడ్డు మనకి దొరకాలి అంటే ఇంకా నసీబ్ అయితే ఉండాలి అది. ఎందుకురా అంటే ఒక ఇండియన్ ఖద్దామా కానీ ఒక శ్రీలంకన్ ఖద్దామా కానీ ఉంటే మనకైతే ఖచ్చితంగా మనకు స్పైసీ ఫుడ్ అనేది దొరుకుతుంది. లేదంటే కువైటీ వాళ్ళ ఇళ్ళల్లో ఏం తింటారో అదే మేము కూడా అయితే తినాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ జీతాల గురించి వస్తే ఇంకా కొత్త వాళ్ళకి ఒక రకంగా అయితే ఉంటాయి, పాత వాళ్ళకి ఒక రకంగా అయితే ఉంటాయి జీతాలు. బట్ అయితే ఇంకోటి ముఖ్యంగా చెప్పే విషయము, ఇది మాత్రం మైండ్లో అయితే ప్రతి ఒక్కరూ పెట్టుకోండి. మనం కువైట్కి వస్తున్నామురా అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు వచ్చేసి ఒకటైతే చేయాల్సి వస్తుంది. ఇదైతే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఎవరైనా కానీ మనకి మన బంధువులు కానీ మన ఫ్రెండ్స్ కానీ ఇక్కడ ఉండి ఆ ఇల్లు ఎలాంటిది, ఆ కువైటీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇక్కడ కరెక్ట్గా ఫుడ్ ఇస్తారా టయానికి, లేదంటే ఇక్కడ కరెక్ట్గా శాలరీ ఇస్తారా మనకి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఒకటికి 100 సార్లు వాళ్ళకి అడిగి అయితే తెలుసుకొని అయితే మరీ రాండి ఇక్కడికి. అలాగా మనం డైరెక్ట్ కానీ ఇంకా వీసా తీసినారులే ఇంకా సడన్లీ వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చేసారే అనుకోండి, ఇక్కడ వచ్చేసి ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. ఇదైతే ఖచ్చితంగా మీ మైండ్లో అయితే ఇంకా ఫిక్స్డ్ అయితే చేసుకోండి ఇక్కడ కువైట్కి వచ్చే వాళ్ళు. ఎందుకురా అంటే ఇక్కడ ఉండేవాళ్ళు కొంతమంది వచ్చేసి ఆ ఇల్లు ఎలాంటిది, ఆ ఇంట్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి తెలుసుకోకుండా అయితే వీసా అయితే తీసేస్తూ ఉంటారు. అది వచ్చేసి గుడ్డిగా నమ్మేసి మనం ఇండియాలో ఉండే వాళ్ళం వచ్చేసి డైరెక్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అది దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఒకటికి 100 సార్లు వాళ్ళకి అడిగి ఫుడ్ కరెక్ట్గా ఇస్తారా, శాలరీ కరెక్ట్గా ఇస్తారా, ఎంతసేపులు మనకి డ్యూటీ ఉంటుంది, ఏం పని మనకు ఉంటుంది అని చెప్పేసి కూడా తెలుసుకొని అయితే రాండి. సో ఈరోజు మన వ్లాగ్లో వచ్చేసి వీసా ఎలా తీస్తున్నారని చెప్పేసి అయితే మనకైతే వ్లాగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్లు అయితే పెట్టండి, దాని గురించి నేనైతే ఖచ్చితంగా మీకైతే వివరించి అయితే వీడియో ఒకటి అయితే పెడతాను. ఇంకోటి ఏమరా అంటే మనం కువైట్కి వచ్చిన తర్వాత వచ్చేసి వాళ్ళు యా పని చెప్తే ఆ పని అయితే మనం ఖచ్చితంగా అయితే చెయ్యాల్సి వస్తుంది. ఖచ్చితంగా చెయ్యాలి. ఇది క్లీన్ చెయ్యి అంటే ఇది క్లీన్ చెయ్యాలి, ఇది ఇప్పుడే చెయ్యి అంటే ఇది ఇప్పుడే చెయ్యాలి. లేదంటే వాళ్ళు మా మీద కోప్పడము, మళ్ళీ మేము వచ్చేసి వాళ్ళకి బెజారించుకోవడము, వాళ్ళు మన మీద చెయ్యిలు ఒత్తడము, చాలా కష్టాల్లో అయితే పడాల్సి వస్తుంది మనమే. ఇక్కడ గల్ఫ్ దేశాల్లో చాలామంది అయితే కష్టపడి వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని అయితే బాగా చూసుకుంటా ఉన్నారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు కొంతమంది వచ్చేసి చాలా వరస్ట్గా అయితే థింక్ అయితే చేసేస్తూ ఉంటారు. బట్ అయితే అది మైండ్లో పెట్టుకొని అయితే రావద్దండి. మనం ఫ్యామిలీని ఇంటికాడ బాగా చూసుకోవాలి, మన పిల్లల్ని బాగా చూసుకోవాలి. మనం వచ్చేసి ఇక్కడ ధైర్యంగా ఉండి మనం అయితే ఇక్కడ చేసుకోవచ్చు, చేసుకుంటాము అని చెప్పేసి అనే వాళ్ళు అయితే ఇక్కడైతే కువైట్కి అయితే రాండి దయచేసి. ఎందుకు రా అంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ బాధలు పడి కష్టాలు పడి మనం ఈ పని చెయ్యము ఆ పని చెయ్యము అంటే ఇక్కడ కువైట్ వాళ్ళు ఒప్పుకోరు. తప్పనిసరిగా మనం అయితే ఇక్కడ వచ్చేసి పని అయితే తప్పనిసరిగా అయితే చేయాల్సి వస్తుంది. ఆ టైం అనేది మనకైతే ఇంకా అది కన్ఫామ్ అయితే ఉండదు. ఆ టైంలో మనం ఖచ్చితంగా ఆ డ్యూటీ చేయక తప్పదు. మనకి నైట్లో 12 కానీ 1 గంట కానీ 2 గంటలు కానీ మనకైతే ఆ డ్యూటీ చేసే మనము ఫినిష్ చేసే మనమైతే రూమ్కి అయితే రావాల్సి వస్తుంది ఇక్కడ. సో ఈరోజు వచ్చేసి వీసా ఎలా తీయాలని చెప్పేసి దాంట్లో ప్రాసెస్ అనేది మొత్తంగా క్లియర్గా వివరించాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.